Hi friends, <clears throat> welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలి. ఫ్రెండ్స్, నా గొంతు కొంచెం బయటికి వినిపించట్లేదు, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోయింది. ఓకే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే హైదరాబాద్ toశ్రీ వీరబ్రహ్మేంద్రస్వామిమఠంకి అయితే వెళ్తున్నా అనమాట. నేనైతే హైదరాబాద్ నుంచి నైట్ బస్ ఎక్కేసా. ఈ వ్లాగ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సాటర్డే కాదు, ఫ్రైడే నైట్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఫ్రైడే నైట్ నేను ఇక్కడ బస్ ఎక్కా హైదరాబాద్లో. సాటర్డే అయితే మేము బ్రహ్మంగారి మఠంకి వెళ్ళామన్నమాట. సో హైదరాబాద్ నుంచి బ్రహ్మంగారి మఠంకి డైరెక్ట్ నేను వ్లాగ్ షూట్ చేసాను. ఫస్ట్ టైం అనుకుంటా ఇలా నేను బస్లోనే అంటే హైదరాబాద్ నుంచి బ్రహ్మంగారి మఠం వెళ్ళడం. ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. నిజంగా వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడో నాకు 10 ఇయర్స్ ఉన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళు లారీలో బ్రహ్మంగారి మఠం తీసుకెళ్లారు. ఆ తర్వాత ఫస్ట్ టైం నేను వెళ్ళాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇదైతే హైదరాబాద్ టు ఆలగడ్డ వరకు నైట్ జర్నీ అనమాట. ఇక్కడ బస్సు ఎందుకు ఆగిందంటే ఒక యాక్సిడెంట్ జరిగింది. సో అందుకనేసి బస్సెస్ అన్నీ ఆగిపోయాయి. మినిమం ఇది క్లియర్ అవ్వడానికి 20 మినిట్స్ టైం పట్టింది మాకు నైట్ అయితే కనుక. ఇది ఎక్కడ అంటే జడ్చర్ల దాటిన తర్వాత అయింది. నిజంగా నా లైఫ్లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ వ్లాగ్ అబ్బా ఇది. హైదరాబాద్ టు బ్రహ్మంగారి మఠం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. నిజంగా మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను ఫస్ట్ అయితే హైదరాబాద్ నుంచి ఆలగడ్డ వరకు వెళ్ళా. ఆలగడ్డ దగ్గర నుంచి నాతో మా పిన్ని పాప, మా పిన్ని వాళ్ళ తమ్ముడు అనమాట, ఆ అన్న కూడా జాయిన్ అయ్యాడు. నిజంగా ఒక ఎక్స్పీరియన్స్ లాగా వ్లాగ్ అయిందనమాట నాకు ఇదైతే. ఎండకి అబ్బా చుక్కలు చూసాం ఫ్రెండ్స్ మేమైతే. ఇది వచ్చేసి మార్నింగ్ అయిపోయిందనమాట. ఎగ్జాక్ట్గా టైం అప్పటికి 6:40 కాదు 6:30 అయిందనుకుంటా. ఆ టైంకే చూడండి ఎండ నా మొహం మీద ఎలా కొడుతుందో. నిజంగా ఎండలు బీభత్సంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఇయర్ మాత్రం. ఓకే, ఇలాగా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా వీడియో అనేది మీరు ఒరిజినల్ వాయిస్తో చూస్తేనే మీకు కూడా చాలా బాగుంటుంది. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇదే కాదు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి మనవి. నేను ఊరెళ్ళా కదా, సండే మండే కూడా ఉందన్నమాట. ఒకటి సండే పెద్దమ్మ తల్లికి పెట్టిన వ్లాగ్ ఉంది, మండే వచ్చేసి నా వడిబియ్యం వ్లాగ్ ఉంది, ఇంకా ఇలా అన్నీ చాలా ఉన్నాయి. బట్ నాకు ఎడిటింగ్ చేయడానికి టైం దొరకక నేను ఇప్పుడు అప్లోడ్ స్టార్ట్ చేసుకున్నా ఇంకా. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే వీడియోస్ పెట్టక 10 డేస్ అయింది కదా ఫ్రెండ్స్.
పెట్టినా వెంటనే రీచ్ అవ్వదన్నమాట. సో మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందని ఒక చిన్న హోప్ అంతే. నాకు వీడియోస్ చేయడానికి అసలు టైం దొరకట్లేదు. సో అందుకనేసి నేను ఈ మధ్య వీడియోస్ పెట్టలేకపోయా. ఎలాగో ఊరెళ్ళా కదా అనేసి వీడియోస్ మీద ఫోకస్ పెట్టి అన్ని వీడియోస్ షూట్ చేశాను అనమాట. బట్ నా గొంతు మొత్తం మూగబోయింది. ఆ రేంజ్లో అరిచి అరిచి ఎంజాయ్ చేసామన్నమాట. నిజంగా అన్ని వ్లాగ్స్ వన్ బై వన్ upload చేస్తా, ఓకే.
ఎంత కాలమైందో ఈ రూట్లో వెళ్ళి, దగ్గర దగ్గర 5-6 ఏళ్ళు అయిపోయి ఉంటుంది. నేనైతే ఎప్పుడో నా పెళ్ళి కాకముందు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పోయే రూట్ అన్నమాట ఇది. నాకు రెగ్యులర్ రూట్ ఇది. బట్ ఇప్పుడు మా బుడ్డదాని ఎంటికల కోసమని మైదుకూరు తీసుకో. మైదుకూరు నుంచి మనం మఠానికి వెళ్తున్నాం చూడాలి. మైదుకూరు దాకా పోవచ్చు ఫేస్ నీట్గా. ఓకే, మొత్తానికి వచ్చేసి మేమైతే బ్రహ్మంగారి మఠం పోవడానికి బస్సు ఎక్కేసినాం అనమాట. సో బస్ వచ్చేసి జస్ట్ మైదుకూరు దాకానే. మైదుకూరు నుంచి మళ్ళీ మఠంకి వేరే బస్ చేంజ్ అవ్వాలి. ఇక్కడ చూసారా మా బుడ్డి చెల్లి, ఇది నా బుడ్డి చెల్లి అనమాట. నా కూతురు వయసు ఉంటుంది దీనికి, బట్ ఇది నా చెల్లి, మా బాబాయ్ కూతురు. సో ఇప్పుడు ఏమకి చిన్న గుండు పాప, ఇది గుండు అయిపోతుంది గుండు పాపకి. సో గుండు చేపించడానికి వెళ్తున్నాం అనమాట. అంటే పుట్టెంటికలు తీయడానికి బ్రహ్మంగారి మఠం వెళ్తున్నాం ఈరోజు. అదే ఇంకా ఇప్పటి నుంచి మన బ్లాగ్స్ అన్ని కంటిన్యూ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు వరుసగా ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. ఈరోజు మాకు గుండు ఉంది, బ్రహ్మంగారి మఠం వెళ్ళి హెయిర్ కట్ చేయించుకొని వచ్చేస్తాము. మళ్ళీ రేపు వచ్చేసి పెద్దమ్మ తల్లికి పెట్టే ఫంక్షన్ ఉందన్నమాట. మళ్ళీ మండే వచ్చేసి ఒడిబియ్యం ప్రోగ్రామ్ ఉంది, అది మాకి, నాకు, మా అత్త వాళ్ళకి అందరికీ. సో అందుకనేసే 3 రోజులు ఫంక్షన్ ఉన్నది. ఇక నుంచి మన బ్లాగ్స్ 3 డేస్ ఇంటి దగ్గరే కంటిన్యూ అవుతాయి అనమాట, ఓకేనా? చూసారా మా బుడ్డి పాప ఎంత ముద్దు కూర్చుందో. పూజీ హాయ్ చెప్పు నాన్న. హాయ్. మా గుడ్డు దానికంటే మాటలు బాగా వస్తాయి, మా గుడ్డు దానికి అంత నీట్గా రావు కానీ మాటలు బాగా మాట్లాడుతుంది. ఓకే, జర్నీ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇంకా ఫస్ట్ అయితే మేము సూపర్ లగ్జరీ బస్ ఎక్కేసాం అనమాట కడపకి. అంటే కడప బస్ ఎక్కాము, బట్ మేము దిగేది మైదుకూరులోనే. మైదుకూరు దిగి మైదుకూరు నుంచి మళ్ళీ బ్రహ్మంగారి మఠంకి బస్ చేంజ్ అయ్యేది ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మొత్తం కూడా వ్లాగ్ అయితే షూట్ చేసేస్తా. చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ షూట్ చేయక, ఫేస్ మొత్తం డ్యామేజ్ అయిపోయినట్టుంది నాకైతే. ఓకే,
ఎవరు
ఎక్కడ గుండు మట్టు బొచ్చంత రైస్. బుజ్జి దూరం తీరిపోతుంది కదా, ఎక్కలేక బస్సులు ఎక్కలేక దిగలేక ఆడొక బస్సు ఎక్కి ఈడొక బస్సు దిగి ఈడొక బస్సు ఎక్కి ఆడొక బస్సు దిగి ఇప్పుడు ఇది రెండో బస్సు చేంజ్ అయ్యాం మళ్ళీ మఠంకి డైరెక్ట్. ఇంకా అబ్బా
ఛార్జింగ్ లేదు, ఫోన్ చేసాను. వస్తుంది. అది ఏమైనా కాయలు ఉన్నాయి.
ప్రజెంట్ అయితే బ్రహ్మం గారి మఠం వెళ్ళే బస్సు అయితే ఎక్కేసాం డైరెక్ట్, ఇంకా మఠంకి వెళ్ళిపోవడమే. నేనైతే ఫస్ట్ టైం ఇలా జర్నీ చేయడం బ్రహ్మంగారి మఠంకి. ఎప్పుడో నా 10 years back ఒకసారి, 10 years 14 years back ఒకసారి మొత్తం ఫ్యామిలీ అంతా లారీలో వెళ్ళాం అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ అమ్మ పుణ్యమా అని ఇప్పుడు వెళ్తున్నాం బ్రహ్మంగారి మఠానికి. మేమైతే కనుక మా వరుణ్ నక్షత్రం తీసుకొద్దాం అనుకున్నా కానీ వామ్మో ఎండలకి నా మొహం చూసారా ఎట్లయిపోతుందో, ఇంకా పిల్లలైతే అస్సలు తట్టుకోలేరు. అందుకనే మా నాన్న వద్దంటే వద్దని అరిచేసరికి ఇంకా సర్లే అని ఇంటి దగ్గర పెట్టేసి వెళ్ళిపోతున్నాం అనమాట పిల్లల్ని. మళ్ళీ ఈవినింగ్ అంతా రిటర్న్ అయిపోతాం కాబట్టి అవసరం ఏమి అనిపించలేదు. ఎండలు మామూలుగా లేవు కదా, పిల్లలు చాలా బెట్ట అయిపోతారు, అందుకనే తీసుకురాలేదు. ఇంకా నాకే పొద్దున్న నుంచి ఇప్పుడు 3 మాటలు మొహం కడిగా, అయినా కూడా ఎట్లుందో ఫేస్ అంతా. స్టార్ట్ చేస్తున్నది ఇంకా.
ఉండకుండా ఉంది అంతా షూట్ చేద్దాం. లొకేషన్ బాగుంది, క్లారిటీ కూడా సూపర్ వస్తుంది. చిన్నగా చిన్నగా. అంతా పోయింది.
తాత పైకి లేపవా కొంచెం.
అబ్బా, బస్సులేమో కానీ బస్సులతో వచ్చిన బాధ ఇది నాకు. Not interested. ఎక్కడ గుడి లోపలికి ఇటు వెళ్ళాలా? శ్రీ ఈశ్వరీదేవి అంట.
ఎప్పుడు వచ్చినానో అసలు ఈ గుడి కూడా గుర్తుకులేదు నాకైతే. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, అసలు గుడి గుర్తుకు లేదు మా నాకు ఇది. అప్పుడు వచ్చినాం కానీ ఏదో హడావిడి హడావిడి అయిపోయింది ఆ రోజు. చిన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. బ్రహ్మంగారి మఠం అది. అందుకు మీ అమ్మ ఉరుకుతుంది చిన్న పాప ఉరికినట్టు. చెప్పడం చూడు, ఉరుకుమా అంట. అందుకే అమ్మ చిన్న పాప కాబట్టి అమ్మ పరిగెత్తది. అబ్బబ్బబ్బా, ఏమి ఎండలు రా దేవుడా. ఉండు గుండమ్మ, గుండు మీద గుడ్డ కప్పుకుందాం, చచ్చిపోతాం ఎండకి. ఎండ పెడుతుంది మరి. కాదు గుండు. పద పద, ఎక్కు ఎక్కు, పైకి ఎక్కు. ఓయ్ ఎక్కుతారే గుండుగాడు. ఉండు ఉండు, పైకి ఎక్కు, తాగు. ఎక్కు ఎక్కు ఎక్కు. ఎవరిది? మేమంతే, మేమంతే.
సేమ్ కలర్ తీసుకున్నా, దానికి టాప్ ఒకటి వచ్చింది.
ఎక్కడ ఎక్కడ ఇంట్లో వాళ్ళనా? ఇదిగో ఇదే కేశఖండ శాల అంటే ఇదే. ఇలా లోపలికి వెళ్ళాలేమో. ఏమో. పద.
కాళ్ళు కాలుతుంటే నంది. మీరు కనపడరు కదా, మీరు కనపడరు కదా.
ఓ వావ్, ఈయన ఏదో దేవుడు మా, ఈయన దేవుడు ఏదో అంటారు మా, గుర్తులేదు మా. ఇంకెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఎన్ని గంటలకు కానీ ఇప్పుడు ప్రజెంట్?
అవి పూలదండలు పట్టుకుంటా కానీ అన్నీ మోయలా పడిపోయేటట్టు కింద నువ్వు. ఇంకా ఇంకా బా చూస్తుంటే నాకే జాలి. అంతగా.
అట్లా కాదేమో. అట్టమా? టికెట్ తీసుకోవాలా?
వాళ్ళు రేపు పోతారులే, అయినా బ్యాంక్
ఇదిగోండి.
అయినా సెలవులే ఈరోజు.
3 10 రూపీస్ చేంజ్ ఉంది, లేదంటే మీ దగ్గర 10 చేంజ్ ఉందా?
ఆహా, లేదు, 50 రూపీస్ చేంజ్.
సరే పట్టు. పట్టలే. ఏ గుడ్డుగాని కాలు కాలేదారా? ఏ అట్లే చేస్తుంది, మా నడిపిద్దామని ప్లాన్ వేసిందిలే మొత్తానికి ఏదో ఒకలాగా. దూరం తీరిపోయింది, అంత దూరం నడిపించింటే ఇంటికి పోయేలోపు నేను పడిపోయేదాన్ని.
అసలు కాదు.
అప్పుడు నీకు ఉండే తిరునాల రేపంతా.
మీరు ఇది అనుకున్నారు, నేను ఇది కూడా కాదు, ఇంకొచ్చు అనుకున్నా, లోపలికి అనుకున్నాను.
అంటే ఆటోలు లేవనుకున్నాడు
వేడి కాలిపోతుంది ముఖము.
మేము ఎప్పుడు సరదాగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం.
సరదాగంటే చీకట్లో సాయంత్రాల పూట్ల, మిట్ట మధ్యాహ్నం కాదు.
ఎండ పొద్దున మిట్ట మధ్యాహ్నం మొహం మా ఆటలోంచి వచ్చే గాలికే మొహం కాలుతుంది.
2 డేస్ బైక్ మీద తిరిగినాం మొత్తం.
నువ్వు తిరుగుతావులే, నీకు ఓపిక చాలా ఎక్కువ. తల నొప్పి లేసాంది,
ఒకరోజు 6 ఊర్లు, ఒకరోజు 6 ఊర్లు తిరిగినాం.
పుచ్చకాయ పగిలిపోతుంది నొప్పికి.
గుండె బయలుపోయింది.
గుండు మా గుండుకి ఈరోజు గుండు ఒకటే టో పెట్టుకుంటావమ్మా? సరేమ్మా. మా గుండు గుండు అయిపోయింది ఆల్రెడీ. ఇంకా ఈ గుండులే ఎండకి ఈరోజు మాడిపోద్ది. అసలే నిగనిగ అంటుంది గుండు, మాడిపోద్ది గుండు.
నేను ఎవ్వరు వేదలుచుకోలే.
సెల్లులో పెట్టుకొని చేంజ్.
అబ్బా
సెల్లు చేంజ్.
బస్సు ఉంటే బస్సు ఎక్కి, అబ్బా బస్సు వెళ్ళిపోతుంది. కలపాలనా? నేను పెడతలే. వేడిగా ఉంది, చాలా హార్డ్గా ఉంది ఇది. మిరపకాయ అది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికి వచ్చేసి బ్రహ్మంగారి మఠంలో ఇంటికి వచ్చేటప్పుడు మేము ప్రసాదం అంటే అన్నదానం దగ్గరికి వెళ్ళి ప్రసాదం తినేసి ఇంకా రిటర్న్ బస్ ఎక్కేసామన్నమాట మా ఊరికి. అంటే ఫస్ట్ ఆలగడ్డ వరకు ఇక్కడ బ్రహ్మంగారి మఠం నుంచి ఆలగడ్డకి కాదు, సారీ, మైదుకూరికి బస్ ఎక్కామన్నమాట. మైదుకూరు నుంచి మళ్ళీ ఆలగడ్డకి ఇంకొక బస్ చేంజ్ అవ్వాలి, ఆలగడ్డ నుంచి మళ్ళీ మా ఊరికి ఇంకొక బస్ చేంజ్ అవ్వాలన్నమాట. సో ఆ లెక్కన బస్సెస్ మొత్తం చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ అయితే ఎక్కేసాము. మొత్తానికి వచ్చేసి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇది రిటర్న్ జర్నీ వ్లాగ్ అండి. నిజంగా బ్రహ్మంగారి మఠం ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా రెట్లు డిఫరెన్స్ ఉంది. నిజంగా చాలా బాగా నచ్చింది.
ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఇంకా ఆలగడ్డ బస్సులో ఉన్నాం అనమాట. డైరెక్ట్ ఆలగడ్డ వెళ్ళి ఆలగడ్డ నుంచి అహోబిలం బస్ ఎక్కేసి ఇంటికి వెళ్తే కానీ మనశ్శాంతి ఉండేలాగా లేదు బస్సులలో. మొత్తానికి వచ్చేసి పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఇంటికి వెళ్ళి వీలైతే ఈ వీడియోని ఇవాళ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా, కుదరకపోతే మార్నింగ్ పెట్టేస్తా. రుసుత్తిలేలే.
తలకాయ వాసిపోద్ది వాళ్ళు సమాధానం చెప్పలేక. చూస్తానే ఒక్కరో ఇంగ్లీష్ మా ఒక్కరో ఏమైనా చెప్పినా నీ రాగాలు తెచ్చుకుంటారు.
ఏమనంటే అప్రిషియేట్ చేస్తున్నారంట. అబ్బా, ఇంత వేడి గాలి వస్తుంది, నాకు అవ్వట్లే.
మన సెల్లుకు రాదు, ఛార్జింగ్ లేదు, అందుకు రాదు మన సెల్.